అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 51వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. శుభ గుటకలు మింగుతూ వేద్ వైపు చూసి పెరిగిన గుండె సవ్వడిని తగ్గించుకోవడానికి తిప్పలు పడుతూ ఉంటే వేద్ మాత్రం ఆమె వైపు కోరికగా చూస్తుంటాడు. అతని చూపుల్లో భావం క్లియర్గా అర్థమవుతూ ఉంటే తడబడుతూ తల నేలకి వేసి ఎందుకు పిలిచావని టెన్షన్ కనపడనివ్వకుండా అడుగుతుంది. ఆమె ముందుకు వచ్చి అదే డోర్కు లాక్ చేసి మోచేయి డోర్ కానించి respect, I am your boss baby అని అంటాడు వేద్ చురుగ్గా చూస్తూ. చెప్పండి సార్, నన్ను ఎందుకు పిలిచారని అంటుంది శుభ. శుభ దగ్గరికి వచ్చి కింద పెదవిని రెండు వేళ్ల మధ్య లాగుతూ, ఆ రోజు చెన్నైలో కలిసినప్పుడు నిజం ఎందుకు చెప్పలేదు? దేవ్ నా రక్తం, నా కొడుకు అన్న నిజం ఎందుకు దాచావే? వివేక్ నా భర్త అని ఊహించుకొని అదే నిజమని నమ్మావు కదా, ఇంకెందుకు చెప్పాలి? నడుం మీద పట్టును బిగిస్తూ నమ్మేలా నువ్వే చేసావు పప్పి, అందుకే నాకు కోపంగా ఉంది. నాకున్న కోపానికి కొడితే డైరెక్ట్గా కోమాలో పోతావు. అందుకే నా కోపం పోవాలంటే నువ్వే ఏదో ఒకటి ఇచ్చి నా ఆకలి తీర్చాలి, అందుకే పిలిచాను పప్పి. కోపంగా చూస్తూ, ఆకలి వేస్తే ఫుడ్ తినాలి, నన్ను కాదు. నేనేమైనా నీ ఫుడ్నా? ఎస్ పప్పి, నా ఆకలి తీర్చే ఫుడ్వి నువ్వే అని ఆమె అమాంతం పైకెత్తి అటాచ్డ్గా ఉన్న పర్సనల్ రూమ్లోకి ఎత్తుకొని పోయి డోర్ని లాక్ చేసి ఆమెని బెడ్ మీద విసురుగా తోసి శుభ మీద ఒక్కసారి తన బరువును మొత్తం కూడా మోపుతాడు వేద్. చెర్రీ పండులా ఉన్న ఆమె పెదవుల్ని చూసి ఇక ఆగలేక ఇద్దరి పెదవుల్ని మూసేస్తాడు. బ్రీతింగ్ కూడా కష్టమయ్యేలా ఉన్న శుభ పరిస్థితికి జాలేసి వదిలి ఆమె వైపే చూస్తూ, సారీ అనే పదం చాలా చిన్నదేమో puppy, really I'm a fool. నన్ను ఎంతగా నువ్వు లవ్ చేశావో ఆ రోజు మన కలయిక రోజు చూపించావే, అలాంటి నైట్స్ ప్రతిరోజు నీతో కావాలి నాకు పప్పి. మెడ మీద తగులుతున్న వేద్ పెదవులకి గొంతు తడారిపోతూ ఉంటే గట్టిగా కళ్ళు మూసుకొని వదులు అని అంటుంది Shubha. No Shubha, I can't. Dev చిన్నపిల్లాడే, డాడీ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నాడో నీకు తెలుసు కదా, ఒప్పుకోవే. ఈ క్షణమే నీ మెడలో తాళి కట్టి వాణ్ణి నిన్ను నా ఎంపైర్కు తీసుకొని వెళ్ళిపోతాను. నీకోసం నేనే కాదు 1000 కళ్ళతో ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు పప్పి. నో, నువ్వంటే నాకు ఇష్టం లేదు. అయినా నీకు పెళ్ళి పిల్లలు అంటే ఇష్టం ఉండదు కదా, నచ్చదు కూడా కదా వేద్. ఇంకెందుకు ఈ పెళ్ళి? నువ్వంటే ప్రేమ లేదు, ద్వేషం ఉంది. నీ వల్ల నేనేం పోగొట్టుకున్నానో నీకు తెలియదు వేద్. దేవ్ నా ప్రాణం, వాడి జోలికి రాకు. పైకి లేచి శుభ కళ్ళలోకి చూస్తూ, నువ్వెంత పిచ్చిగా వాగుతున్నా నాకు కోపం రావట్లేదే, ఎందుకో తెలుసా? నా కోపంలో కూడా నిన్ను ప్రేమించడమే వచ్చు. గుర్తుపెట్టుకో పప్పి, నువ్వే నా కొడుకుని నా ముందు నిలబెడతావు, అది కూడా గర్వంగా. వేద్ గొంతులోని స్థిరత్వానికి భయపడి వేద్ను నెట్టేసి డోర్ వైపు వెళ్తుంది. క్లోజ్ అయిన డోర్ ఎంత లాగినా ఓపెన్ అవ్వకపోవడంతో వేద్ వైపే చూస్తుంది. కన్ను కొట్టి డోర్స్ లాక్ బేబీ అని సైడ్ స్మైల్ ఇస్తాడు వేద్. ఎందుకులా నన్ను టార్చర్ పెడుతున్నావు? ఆఫీస్లో చూసే వాళ్ళు ఇప్పటికే మన గురించి ఎలా అనుకుంటున్నారో తెలుసా? వాళ్ళ ముందు నేను తలెత్తుకోలేకున్నాను. స్టాప్ it పప్పి, ఎవరో ఏదో అనుకుంటారని నన్ను దూరంగా ఉండమని చెప్తున్నావా? Don't dare. నీ లైఫ్లో మోస్ట్ స్పెషల్ పర్సన్ నేను మాత్రమే. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయకుండా రేపు మార్నింగ్ లగేజ్ సర్దుకొని రెడీగా ఉండు. ఎక్కడికి? ఆమె ఎత్తైన గుండెలను చూస్తూ, హనీమూన్కి బేబీ. సెకండ్ బేబీ ప్లాన్ చేద్దామంటే నువ్వున్న పర్సనాలిటీ నన్ను ఆపుతోంది, అందుకే ఏదో నా అచ్చటా ముచ్చటా తీర్చుకుందామని పప్పి అని కొంటెగా నవ్వుతాడు వేద్ బాబు. గతుక్కుమన్న శుభ గుండెల మీదకు చున్నీని లాక్కొని అలాంటి ఆశలేం పెట్టుకోకని గట్టిగా చెప్పేసి డోర్ లాక్ తీ, నేను వెళ్ళాలని స్థిరంగా అంటుంది శుభ. నిట్టూరుస్తూ మళ్ళీ నా పప్పీలా నిన్నెప్పుడు చూస్తానే అంటూ మొబైల్ ద్వారా లాక్ ఓపెన్ చేసి ఓరి దొంగ సచ్చినోడా అని అనుకొని వెళ్ళిపోతుంది. వెళ్తున్న శుభనే బ్యాక్ నుండి చూస్తూ వెళ్ళవే వెళ్ళు, నువ్వెంత దూరం పోయినా చేరాల్సింది మళ్ళీ నా దగ్గరికే, నేనే నీ గమ్యం, నేనే నీ సర్వం, చెప్పాను కదా నీ సర్వం నేనే అయ్యే రోజు వస్తుందని అనుకుని వర్క్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా కీబోర్డ్ మీద వేళ్ళని ఆడిస్తాడు వేద్. ఈవినింగ్ బ్రేక్ టైంలో రేణుతో కలిసి కాఫీ తాగుతున్న శుభను చూసి అతని పెదవులు విచ్చుకుంటాయి. ఆఫీస్ టైం కూడా అయిపోవడంతో బ్లేజర్ తీసుకొని పైకి లేస్తూ 5 మినిట్స్లో కారిడార్లో ఉండాలని శుభకు మెసేజ్ పాస్ చేస్తాడు. టింగ్మని మోగిన ఫోన్ చూసుకొని చుట్టూ చూసి వదలడు ఈ కంస అనుకుని నిట్టూరుస్తూ రేణుకి బాయ్ చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ మొబైల్ తీసుకొని వెళ్తుంది. శుభ రావటం చూసి ఫ్రంట్ డోర్ వేద్ ఓపెన్ చేస్తే వేద్ వైపే ఒక నిమిషం సూటిగా అలాగే చూస్తూ, ఇన్ని రోజులు నేను క్యాబ్లోనే వెళ్ళాను, ఇప్పుడు కూడా క్యాబ్లోనే వెళ్తాను, కొత్తగా మీరు వచ్చారని కొత్త కొత్త అలవాట్లు చేసుకోలేను కదా సార్, మీ హెల్ప్ అక్కర్లేదు సార్ అని చెప్పి ఆగిన క్యాబ్ ఎక్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిన ఆమె వైపే కోపంతో ఎర్రబడిన కళ్ళతో చూస్తుండిపోతాడు వేద్. నెక్స్ట్ డే ఆఫీస్కు వెళ్ళిన శుభ కళ్ళు అప్రయత్నంగా వేద్ క్యాబిన్ వైపు మళ్ళితే అప్పుడే వచ్చిన Anjali madam, Shubha come to my chamber అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంది. ఆమె సీరియస్నెస్కు కారణం ఏంటో అనుకుంటూ శుభ ఆమె వెనకాలే వెళ్తే, Shubha I need to talk to you, అసలు వేద్ ప్రయాణ్ సార్తో నీ చొరవ ఏంటి శుభన? ఆయన ఎవరో నీకు ముందే తెలుసా? నీకు ఆయనకి మధ్య ఏం జరుగుతోంది శుభన? It's none of your business అంటూ బేస్గా వచ్చిన వేద్ వాయిస్కి అంజలి, శుభ ఒకేసారి డోర్ వైపు చూస్తారు. నేవీ బ్లూ షర్ట్ ఫార్మల్స్లో ఉన్న వేద్ అంజలి వైపు సీరియస్గా చూస్తూ, మీ పని మీరు చేసుకుంటే బాగుంటుంది, మా ఇద్దరి లైఫ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ని తగ్గించి వర్క్ మీద చూపిస్తే ఈ కంపెనీ ఈరోజు ఇంకో స్టేజ్లో ఉండేది. This is first and last warning for you. ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదని శుభ వైపే కోపంగా చూస్తూ వెళ్ళిపోతాడు. ఆ కోపం నిన్న కార్ ఎక్కనందుకని అర్థమై వేద్ వెనకాలే శుభ వెళ్తుంది. ఆమె వచ్చింది చూసి కూడా పట్టించుకోకుండా పీసీ ఆన్ చేసుకొని వర్క్ చేస్తుంటాడు వేద్. వేద్ వైపు చూస్తున్న శుభ కంటికి టేబుల్ మీదున్న వేణు విలపిస్తున్న కృష్ణయ్య విగ్రహం కనిపించి ఆమె పెదవులు అందంగా విచ్చుకుంటే, చిన్నతనం నుండి తనకున్న తోడు అదే. వేద్ను వదిలి వచ్చేటప్పుడు సర్వం పోగొట్టుకున్న తను అది కూడా వేద్ దగ్గరే వదిలి వచ్చేసింది. చేత్తో తాకడానికి శుభ చెయ్యి ముందు చాపితే, don't touch, ఇది నీది కాదు, కొత్త మనుషుల థింగ్స్ టచ్ చేయకూడదనే మేనర్స్ లేదా నీకు అని వేద్ స్వరం వినిపిస్తుంది సీరియస్గా. నిన్నటి సీన్కు తానన్న మాటలు బాగా సీరియస్గా తీసుకున్నాడని అర్థమై బాధగా వేద్ వైపే చూస్తుంది. ఆమె వైపు కూడా చూడకుండా, ఎందుకొచ్చారు మిస్ are missus, ఏమని పిలవాలో క్లారిటీ ఇవ్వండని అంటాడు వేద్. ఆ గొంతులో నుండి మాట బయటకు రాక ఏడుస్తూ ఉన్న శుభ ఆ కన్నీళ్లు మళ్ళీ వేద్ కంటపడటం ఇష్టం లేక తుడుచుకొని, మీటింగ్ షెడ్యూల్ చేశాను సార్, ఒకసారి మెయిల్స్ చెక్ చేసుకోండి వేద్ సార్ అని అంటూ శుభ చెప్పి బయటికి నడుస్తుంది. వెళ్తున్న శుభ వైపే చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చి, ఎంత దాస్తావో దాచవే, నీ నోటి నుండి నీతోనే చెప్పిస్తాను అని అంటూ మెయిల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు వేద్. అలా 2 రోజులు వేద్ కోపానికి బలై గొడ్డు చాకిరీ చేస్తూ ఉంటుంది శుభ. అయినా అతనిలో కాస్త కూడా జాలి పుట్టకపోతే దేవ్ కోసం కార్ కీస్ తీసుకొని డే కేర్కు వెళ్తాడు. మీటింగ్ ఉంటే క్యాన్సిల్ చేసుకుని మరీ ఎక్కడికి వెళ్తున్నాడని శుభ చూస్తుంటే వెళ్తున్న వేద్కు ఆమె చూపులు గుచ్చుకున్నాయేమో వెనక్కి తిరిగి ఆమె వైపు ఒక కిల్లింగ్ లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. బెంచ్ మీద గడ్డం కింద రెండు చేతులుంచుకొని డల్గా ఉన్న దేవుని చూసి సైలెంట్గా వచ్చి అతని పక్కన కూర్చుంటాడు వేద్. నా దేవు బంగారం ఎందుకింత డల్గా ఉన్నాడని అడుగుతాడు వేద్. వేద్ వైపు చూసి, రోజు నైట్ మా మమ్మీ ఇంటికి వచ్చాక నేను పడుకున్నాక ఏడుస్తుంది వేద్, ఎందుకు ఏడుస్తుందో తెలియదు, మా డాడీ గుర్తుకొచ్చారేమో కదా, నాతో చెప్తే నేను ఫీల్ అవుతానని చెప్పట్లేదు. అంత చిన్న వయసులో ఉన్న దేవ్ చెప్పకముందే తల్లి బాధను అర్థం చేసుకున్న కొడుకుని చూసిన వేద్ కంట్లో కన్నీటి పొర దగ్గరికి జరిగి, మీ మమ్మీని నిన్ను ఇలా మీ డాడీ వదిలేశాడు కదా, నీకు మీ డాడీ మీద కోపంగా లేదా దేవ్ అని అడుగుతాడు వేద్. నో, మా మమ్మ చెప్పింది, మా మమ్మకి మా డాడీ అంటే దేవుడు, తనని చాలాసార్లు సేవ్ చేశాడంట. మా మమ్మ ఈరోజు ఇలా ఉండటానికి కారణం కూడా మా డాడీనే అంట. మా మమ్మ చెప్పింది, మా డాడీ చాలా మంచివాడంట friend, so my daddy is so good. నవ్వి తన గురించి గొప్పగా చెప్పిన శుభ మీద మరో మెట్టు ప్రేమ అతని మనసులో పెరిగితే దేవుని హక్ చేసుకుని ఉండిపోతాడు అలాగే వేద్. ఇంతలో మార్కెట్కు వెళ్ళిన అమిత్ అంకుల్ పక్కనే దేవ్ డే కేర్ కాబట్టి దేవుని ఒకసారి చూడాలని వచ్చి వేద్ దేవుని అలా చూసి 2 అడుగుల దూరంలో ఆగిపోతాడు. వేద్ ఇచ్చిన చాక్లెట్ ఇచ్చి ముద్దులు పెట్టి బాయ్ చెప్తే దేవ్ బెంచ్ దిగి అమిత్ అంకుల్ని చూసి గ్రాండ్ పా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హక్ చేసుకుంటాడు. దేవు బేట నా బంగారం అంటూ ముద్దు పెడితే బ్రేక్ టైం అయిపోయిందని బెల్ మోగడంతో దేవ్ బాయ్ గ్రాండ్ పా అని లోపలికి వెళ్ళిపోతాడు. మీరు అని అమిత్ అంకుల్ వేద్ను చూస్తూ అంటే ఆ రోజు మాల్లో చూశారు కదా అని గుర్తు చేస్తాడు వేద్. అవును బాబు గుర్తొచ్చింది, కానీ ఇక్కడ దేవ్ బాబు ఎవరిని దగ్గరికి రానివ్వడు, అలాంటిది అంత దగ్గరగా ఎలా అలా అని వేద్ పోలికలు దేవ్ పోలికలు పోలుస్తూ అడుగుతాడు అమిత్ అంకుల్. మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడ కాదని వేద్ అంటే పక్కనే మా ఫ్లాట్ రండి బాబు అంటే కాలినడకన అమిత్ అంకుల్ వెనక నడుస్తాడు వేద్. శుభకు మీరేమవుతారు? ఏమీ అవ్వకపోయినా మాకు అన్నీ తనే అయినా బంధం బాబు. అర్థం కాక వేద్ చూస్తూ ఉంటే ఇంతలో ఫ్లాట్ చేరుకోవడంతో కాలింగ్ బెల్ కొట్టగానే కల్పన డోర్ ఓపెన్ చేసి 6 అడుగుల పైనే ఎత్తులో తెల్లటి స్కిన్ టోన్లో రఫ్ బియర్డ్తో ఆజానుబాహుడిలా ఉన్న వేద్ను చూస్తూ రండి అని అంటూ లోపలికి ఇన్వైట్ చేస్తుంది. ఫ్లాట్ మొత్తం కూడా చూస్తూ సోఫాలో కూర్చున్న వేద్కు కల్పన కాఫీ కప్ చేతికిస్తే నో thanks అని సున్నితంగా తిరస్కరించి ఇప్పుడు అర్థమయ్యేలా చెప్పండి అని అంటాడు వేద్. చెప్తాను బాబు, శుభ మాకు చుట్టం కాదు, మా సొంత కూతురు కాదు. ఒకరోజు మా తమ్ముడి కూతురి పెళ్లి కోసం వైజాగ్కి వెళ్ళి తిరిగొస్తుంటే బంగారు బొమ్మలా ఉన్న శుభన భయపడుతూ ట్రైన్ ఎక్కడం చూసాం. ఏదో సమస్యలో ఉందని అర్థం చేసుకున్నాం. ఇంతలో ముగ్గురు దుండగులు పశువాంఛకు గురవుతూ ఉంటే మేమే కాపాడి ఒప్పించి ఈ ఫ్లాట్కి తీసుకుని వచ్చాం. తీసుకునైతే వచ్చాం కానీ ఎప్పుడూ ఏడుస్తూ ఏదో లోకంలో బ్రతుకు మీద ఆశ లేనట్టుగా ఉంటున్న తనని చూసి ఏమీ చెయ్యలేని నిస్సహాయత మాది బాబు. కొద్ది రోజుల్లోనే అమ్మాయి కడుపుతో ఉందని తెలిసింది. పిల్లలు లేని మేము శుభని మా కూతురే అనుకుని చూసుకున్నాం. ఎంత అడిగినా తన గతం చెప్పేదే కాదు బాబు. కొద్ది రోజులకి శుభను బాధ పెట్టడం ఇష్టం లేక అడగటం కూడా మానేశాం. మెడలో తాళి లేకుండా ఒక బిడ్డకు జన్మనిస్తే ఈ సమాజం ఎన్ని అవమానాలు చేస్తుందో అంతకంటే ఎక్కువే చేసింది బాబు. అన్నీ భరించింది, ఏడ్చింది. దేవుని చూసి ఆ బాధలన్నీ మర్చిపోయేది. ఎవరి మీద ఆధారపడటం తనకి ఇష్టం ఉండదు బాబు. అందుకే కడుపుతో ఉన్న ఎంత చెప్పినా వినకుండా జాబ్ చేసేది. బయటికి తను ఏమీ చెప్పుకోలేక లోపలే కృంగిపోతూ బ్రతుకుతోంది బాబు. నిన్ను చూశాక అర్థమైంది బాబు, నీకు శుభకు ఏదో విడదీయలేని బంధం ఉంది అని. అందుకే ఇదంతా నీకు చెప్పాను బాబు అని అంటూ అమిత్ అంకుల్ తన రక్తాన్ని కష్టాలెదురైనా స్ట్రాంగ్గా నిలబడి కన్నందుకు వేద్ పెదవుల్లో నవ్వు. ఆ కష్టాలకు కన్నీటికి కారణం కూడా అతనే. కాలేజ్ టైంలో ఆమెని ఎంతో సుకుమారంగా చూసుకున్న వేద్కు ఇప్పుడు జాబ్ పేరుతో ఎన్ని కష్టాలను భరించిందో ఊహించి కళ్ళల్లో బాధ తాలూకు కన్నీరు ఒకేసారి వస్తాయి బాబు అని అమిత్ అంకుల్ అంటే కన్నీటిని తుడుచుకొని, మీ డౌట్ నిజమే, దేవ్ నా రక్తం, నా కొడుకు. అనుకోని పరిస్థితుల మధ్య నేను శుభ విడిపోయి ఈ 3 ఏళ్ల ఎడబాటుతో నరకం చూశాం. నా భార్యకి కొడుకుకు మీరు చేసిన సాయానికి thanks అనే పదం చాలా చిన్న పదమే చెప్పి మిమ్మల్ని తక్కువ చేయలేను అని సోఫాల నుండి పైకి లేచి అమిత్ అంకుల్ చేతులు పట్టుకుంటాడు అభిమానంగా వేద్ నవ్వుతూ. అయ్యో బాబు, శుభ మాకు భేటీ అయితే నువ్వు మాకు జమాయి అని అంటుంది కల్పన ఆంటీ నవ్వి. దేవ్ చాలా ఎదురు చూశాడు బాబు. తండ్రి ప్రేమకు నోచుకొని ఆ చిట్టి ప్రాణం ఎంతలా తప్పించిందో చూసినా ఏమీ చేయలేకపోయాం బాబు. ఈరోజు శుభ భర్తగా నేను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది వేద్ బాబు. శుభ చాలా కష్టాలు బాధకు పడింది బాబు, ఇంకనైనా సంతోషంగా ఉండేలా చూసుకోండని అంటారు అమిత్ అంకుల్ నవ్వి. నా ఊపిరున్నంత వరకు దాని కంట్లో నుండి కన్నీటిని రానివ్వనని వేద్ వెళ్తుంటే ఎలాగో వచ్చారు, భోంచేసి వెళ్ళండి బాబు అని అంటుంది కల్పన. ఇప్పుడు కాదు, మీ కూతురు పిలిచినప్పుడు తప్పకుండా చేస్తానంటూ వెళ్తాడు. బయటకొచ్చి ఎదురుగా లాక్ చేస్తున్న శుభ ఫ్లాట్ చూసి స్టెప్స్ దిగి చుట్టూ కళ్ళతోనే.
వెనకే వచ్చిన అమిత్ అంకుల్ని చూసి ఆ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ కామేష్ తండ్రి గంగాధర్ ఎవరు అమిత్ అని అడుగుతాడు. మేరీ బేటీ శుభాకా హస్బెండ్ గంగాధర్, మేరా జమాయి, బడా బిజినెస్ మ్యాన్, వైజాగ్ నగరంలోనే అతిపెద్ద సంపన్న కుటుంబం అని గొప్పగా చెప్తారు. జస్ట్ 3 ఏళ్ల పరిచయానికి ఏ సంబంధం లేకపోయినా ఇంతలా అభిమానాన్ని పెంచుకున్న అమిత్ అంకుల్ని చూసి నవ్వుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్కు వెళ్తే క్యాబ్లో నుండి అప్పుడే దేవ్తో దిగుతుంది శుభ. ఎదురుగా నడుస్తూ దేవ్ చేయి పట్టుకుని వస్తున్న శుభను చూసి సైడ్ స్మైల్ ఇస్తే అప్పుడే చూసిన శుభ నువ్వేంటిక్కడ అని అనుమానంగా అడుగుతుంది. ఏ రాకూడదా? నాకు సంబంధించినది నాకు కావాల్సింది ఇక్కడే ఉంది, చూడ్డానికి వచ్చానంటూ దేవుని చూసి నవ్వుతాడు. శుభకు భయపడి కామ్గా వేద్ తెలియనట్లు సైలెంట్గా ఉంటాడు బుడ్డోడు. అమిత్ అంకుల్ నవ్వుకుంటూ దేవ్ రానన్న అంటూ ఎత్తుకుని బేటీ వర్షం వచ్చేలా ఉంది, ఫ్లాట్కు వెళ్ళండి, డిన్నర్ మీ మోసీమా తెచ్చిస్తుందని చెప్పి దేవుని తీసుకొని వెళ్ళిపోతాడు. కోపంగా వేద్ను చూస్తూ ఇదేమి నేను పనిచేసే పిచ్చి కంపెనీ కాదు నువ్వు కొనడానికి అని అంటుంది శుభ. అమ్మితే కొని నీకే గిఫ్ట్గా ఇస్తాను పప్పి. వెళ్తున్న దేవుని చూసి బానే వాడిని కంట్రోల్లో పెట్టావే, నాలాంటి ఓడిని కూడా ఒక్కడనే భరించడమే ఎక్కువ అని అనుకుంటే నువ్వు ఏకంగా నా ప్రింట్నే దింపావు, ఎంత ప్రేమ ఉంటే డిట్టో దింపుతావే అని ఐబ్రోస్ ఎగరేసి అడుగుతాడు వేద్. చూపులు తిప్పేసి తన ఫ్లాట్కు స్టెప్స్ ఎక్కుతూ ఉంటే అప్పటికే చిన్నగా కురుస్తున్న వర్షం పెద్దగా అవుతుంది. అక్కడే నిలబడి డ్రైవర్కు కాల్ చేస్తున్న వేద్ని చూసి కార్ లేదు ఎక్కడుంది అని అడుగుతుంది శుభ. డే కేర్ దగ్గర అని చెప్పకుండా పక్కనే ఉందని అంటాడు వేద్. వర్షం ఆగాక డ్రైవర్ వచ్చాక వెళ్ళొచ్చు పైకి రా అని ఒక్క మాట చెప్పేసి ముందుకు నడుస్తుంది శుభ. నవ్వుకొని ఆమె వెనకే నడుస్తున్న వేద్ శుభ బ్యాగ్ చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తూ నడుస్తాడు. ఫ్లాట్ లాక్ ఓపెన్ చేసి లోపలికి నడుస్తుంది శుభ. వెనకే వచ్చిన వేద్ ఫ్లాట్ మొత్తం చూస్తాడు. ఎక్కువగా దేవ్ పిక్స్ ఉండడంతో ఒక్కోటిగా చూస్తూ కంటిపాప వెనుకే కన్నీటిని ఆపేసి శుభ వైపే చూస్తాడు. శుభ వేద్ కోసం టవల్ తీసిపెట్టి ఫ్రెష్ అవ్వని చెప్పి బెడ్రూమ్కి వెళ్తుంది. చెప్పిన మాటే తూచా తప్పకుండా ఫ్రెష్ అయ్యి షర్ట్ బటన్స్ పై రెండు ఓపెన్ చేసి స్లీవ్స్ పైకి లాక్కొని కిచెన్లో ఉన్న శుభ కోసం వెళ్ళి వెనక నుండి హక్ చేసుకొని ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. వేద్ టచ్కే ఆమెకు మాటలు కరువైతే కాఫీ పెడుతున్నాను, ముందు దూరం జరుగు అని అంటుంది శుభ. బాగుందిలా, కాసేపు కదలకు అంటూ ఆమె ముందు నుంచే కాఫీ కలుపుతాడు వేద్. అతని చేతులు కదిలేటప్పుడు ఆమె గుండెలను మీటుతూ ఉంటే గుటకలు మింగుతున్న శుభాకు ఒళ్ళంతా చెమటలు పడతాయి. నేనేమి నిన్ను ఫస్ట్ టైం టచ్ చేయట్లేదు, ఎందుకే ఇంత ప్యానిక్ అవుతున్నావని అడుగుతాడు వేద్. మౌనంగా ఉన్న శుభను తన వైపుకు తిప్పుకొని చాలా బాధలు పడ్డావు జస్ట్ because of మీ అని అంటూ ఆమెను హక్ చేసుకొని అలానే ఉండిపోతాడు వేద్. అతని వెచ్చని కన్నీళ్లు ఆమె మెడ మీద తాకగానే వేద్ ఇందులో నీ తప్పేమీ లేదని అంటుంది శుభ.
కథ ఇంకా ఉంది. శుభ పడ్డ బాధలు కష్టాలు అన్నీ అమిత్ ద్వారా తెలుసుకుని వేద్ తను ఎంత తప్పు చేశాడో అర్థమయ్యింది. మరి శుభ ఇప్పటికైనా వేద్ని క్షమించి తనతో వెళ్తుందా? అసలు ఎందుకు శుభ వేద్కి దూరంగా ఉంటుంది? నిజంగా వేద్ పైన కోపం ఉంటే వేద్ గురించి ఆలోచించదు కదా. మరి దేవ్కి వేదే తన కన్న తండ్రి అని శుభ చెప్తుందా? అసలు వేద్ ఏం ప్లాన్ చేశాడు? ఎందుకు తనంతట తానుగే వచ్చి తన భార్యగా అందరికీ చెప్తానని వేద్ అంత నమ్మకంతో ఉన్నాడు? మరి ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.